హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి మేము మొన్న శనివారం రోజు, అంటే ఆ రోజు శివ ముక్కోటి కదా, ఆ రోజు అయితే శ్రీశైలం అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా బావ అయితే ముందు రోజు అన్నారనమాట, టూ డేస్ బయటికి వెళ్ళాలి, ఒక ప్లేస్కి తీసుకెళ్తా అని. పేరైతే ఏం చెప్పలేదు, ఊరి పేరు ఏమి. తర్వాత ఇంక బయలుదేరాక చెప్పారు శ్రీశైలం వెళ్తున్నామని చెప్పేసి. ఇది మా బాబు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మొక్కు అనమాట. ఆ మొక్కు అయితే తీర్చుకోవడానికి వెళ్తున్నాం, స్వామివారిని దర్శనం అయితే చేసుకోవడానికి. మాకు శ్రీశైలం వెళ్ళి రావడానికి ముప్పై రెండు గంటల టైం అయితే పట్టిందండి. ఆ ముప్పై రెండు గంటల జర్నీలో నేను చాలా అంటే చాలా నేర్చుకున్నాను. అండ్ అలానే మాది ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే మాతో ఎప్పుడు అత్త వాళ్ళు కానీ లేకపోతే అమ్మ వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఈసారి మాత్రం మా ఫ్యామిలీ అంటే నేను, మా హస్బెండ్, మా బాబు మా వరకే వెళ్ళామన్నమాట ఊరికి. ఇందులో చాలా నేర్చుకున్నాను. అండ్ ముందుగా మేము ఏ ప్లాన్ చేసుకోకుండా వెళ్ళపో ముందుగా ఏ ప్లాన్ చేసుకోకుండా వెళ్ళాం కాబట్టి కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాము. అవి కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా స్వామివారి దర్శనం అది ఎలా అయ్యింది మొత్తం కూడా చెప్తాను. ఈ వీడియో వచ్చేసి మాకు కూడా ఒక మెమరబుల్గా ఉంటుంది. అలానే నేను అక్కడ ఫేస్ చేసినవి, అలానే అక్కడ నేర్చుకున్నవి కూడా నేను ఇన్ ఫ్యూచర్లో చూసుకోవాలన్నా మంచిగా ఉంటుందని అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు కూడా కొంచెం మీరు ఎంకరేజ్ చేస్తారు అని అనుకుంటున్నా. ఇంకా శ్రీశైలానికి బయలుదేరిన తర్వాత మాకు సిక్స్ అవర్స్ జర్నీ పట్టిందండి మా దగ్గర నుంచి అయితే. సిక్స్ అవర్స్ జర్నీలో ద్వారణాలు వెళ్ళిన దాకా అయితే బస్సు ఎక్కడా ఆపలేదు. ద్వారణాలకు కొంచెం ముందు ఒక హోటల్ అయితే ఉందన్నమాట, అక్కడైతే బస్సు ఆపారు. ఇంకా తినేవాళ్ళు అయితే తింటూ ఉన్నారు, డ్రింక్స్ అలా తాగేవాళ్ళు తాగుతున్నారు. ఇంకా మేము కూడా మాకు వన్ కలా అప్పుడే ఆకలి అవ్వదన్నమాట. ఇంకా మా బాబు కోసం ఒక చపాతీ అలా తీసుకొని కొంచెం తినిపించేసి అయితే మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. యాక్చువల్లీ నైట్ టైం జర్నీస్ అప్పుడైతే ద్వారణాల దగ్గర అయ్యప్ప స్వామి temple ఉంది కదండి, అక్కడైతే బస్సు ఆపుతారు. ఇప్పుడు మనం పగలే కాబట్టి బస్సు అసలు ఆపలేదన్నమాట. అక్కడ మనం వెళ్ళాలి అనుకున్న అక్కడ ఆగి మళ్ళీ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని తర్వాత అయితే మళ్ళీ మనం బస్సు ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా అందుకని మేము దిగలేదండి, డైరెక్ట్గా కొండ మీదకే వెళ్ళామన్నమాట. కొండ ఎక్కేటప్పుడైతే నేను చూసిన వాటిల్లో నాకు అసలు బెస్ట్ ఇది చూసి మనం ఎంత నేర్చుకోవాలి అనిపించింది అనమాట, ఎంతో తెలుసుకోవాలి అని కూడా అనిపించింది. ఏంటి అంటే మనం ఇలా కొండ ఎక్కేటప్పుడు రోడ్డుకి పక్కన కొండ ఇలా ఏటవాలుగా ఉంటుంది కదా, అక్కడ ఆ కొండ మీద అడుగు అడుగు అంటే ఒక రెండు టూ ఫీట్స్ టూ ఫీట్స్ దూరంలో చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఒక లేడీ ఒక ఫార్టీ ఇయర్స్ అలా ఉంటుందన్నమాట ఆమెకి.
ఆవిడ ఆ చెట్టు మొదళ్ళను పట్టుకొని పైనుంచి కిందకి దిగుతూ ఉన్నారు. అంటే మరి ఏదైనా పని చేసుకోవడానికి పైకి వెళ్ళారో ఏమో తెలియదు కానీ అలా మొదళ్ళను పట్టుకొని అయితే దిగుతూ ఉన్నారు శారీ మీద. అప్పుడు అనిపించింది అనమాట, మనం నిజంగా వీళ్ళతో పోల్చుకుంటే మనం కష్టపడేది నిజంగా కష్టపడతామేనా? వాళ్ళు వ్యవసాయ పనులకు వాటికైనా వెళ్ళుండొచ్చు పైకైతే. ప్రతినిత్యం ఇప్పుడు పులులు అవి తిరిగే ప్లేస్ అదనమాట, బాగా ఫారెస్ట్ ఏరియా. మనకు కూడా చెప్తారు సాయంత్రం సిక్స్ అయిన తర్వాత చిన్న వెహికల్స్ ఏవి కూడా రాకూడదు ఫారెస్ట్ ఏరియాలోకి అని చెప్పేసి బోర్డులు కూడా పెట్టేసి ఉన్నాయి. అలాంటి ఏరియాలో వాళ్ళు చెట్టు మొదళ్ళు పట్టుకొని కొండలు ఎక్కటం దిగటం అలాంటివి చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళతో పోల్చుకుంటే మనకి దేవుడు చాలా మంచి లైఫ్ ఇచ్చినట్టే. మనం ఎప్పుడు ఏం చేస్తామంటే, నేననే కాదు ఎవరైనా చెప్తున్నా, ఇప్పుడు బైక్లో వెళ్తున్నాం అనుకోండి, కారులో చూసి వాళ్ళు కారులో ప్రశాంతంగా నీడ పట్టున వెళ్తున్నాం అనుకుంటారు. కానీ ఒక్క సై ఇంకొక సైడ్ మనం చూస్తే కాళ్ళకి చెప్పులు లేకుండా కూడా నడిచే వాళ్ళు ఉంటారు. వాళ్ళతో పోల్చుకుంటే మన లైఫ్ చాలా బెటర్గా ఉన్నట్లే. అందుకే మనకున్న దానిలో సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి అనిపించింది అనమాట ఆ విషయం చూసిన తర్వాత అయితే. ఇలా చాలా థింగ్స్ నేర్చుకున్నాను ఈ జర్నీలో అయితే నేను. ఇంకా శ్రీశైలం అయితే దగ్గరకు వచ్చేసింది అనమాట. కొండ ఎక్కుతుంటే నాకు తిరుపతి కొండ కూడా అంత వామిటింగ్ వచ్చిన ఫీలింగ్, కళ్ళు తిరగడం అదేం ఉండదు. కానీ శ్రీశైలం కొండకే ఎందుకో కళ్ళు తిరుగుతున్నట్టు వాంతి వచ్చినట్లు అలా ఉంటుందన్నమాట. అంటే ఇలా ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఎక్కువగా ఉంటుంది. తిరుపతి కొండ అలా కాదు, రౌండ్లు తిరిగినట్టుగా వెళ్తాం కదా, అంత అనిపించదు అనమాట. ఇంకా ఇక్కడ ఒకటి బాగుందండి, వన్యప్రాణులు తిరిగే ప్లేస్. ఇక్కడ ప్లాస్టిక్ని మీరు త్రో చేయొద్దు, ప్లాస్టిక్ని వేయొద్దు అని చెప్పేసి ఎక్కడికక్కడ బోర్డ్స్ అయితే పెట్టేసి ఉంచారనమాట. ఒక టెన్ ఫీట్స్ పది అడుగుల దూరంలోనే ఒక్కొక్క బోర్డు అయితే ఉంది. చాలామంది పాటిస్తున్నారండి. దాదాపుగా ప్లాస్టిక్ అనేది కనిపించలేదు. ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటారులేండి మూర్ఖులు, వాళ్ళని మనం మార్చలేమనుకోండి. దాదాపుగా ఎవరైనా ఇప్పుడు మేము కొనుక్కున్నవి కూడా ప్లాస్టిక్ ఏదైనా ఉంటే దాన్ని కవర్లో వేసుకొని డస్ట్బిన్స్లోనే వేసాము. అసలు ఈ రూల్ అయితే బాగుంది. అందరూ హండ్రెడ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది అందరూ పాటిస్తున్నారనమాట. కానీ కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నా కానీ ఇంత మంచి రోజుల్లో దైవ దర్శనాలు సాధ్యపడవు. అలాంటిది మేము అనుకోకుండా శివముక్కోటి రోజు, అందులోనూ పౌర్ణమి గడియలన్నమాట ఆ రోజు. ఆ రోజు ఈవినింగే మాకు దర్శనానికి కూడా వీలు పడింది. మేము అనుకున్నాము సండే మార్నింగ్ దర్శనానికి వెళ్దాం అనుకున్నాం. ఇంకా మాకు ఫోర్కే రూమ్ దొరకడం, మేము రెడీ అవ్వడం, సిక్స్ థర్టీ కల్లా దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. పౌర్ణమి వెలుగుల్లో గుడి ఉందండి, అబ్బబ్బబ్బా చూడాల్సిందే, అంత బాగుందన్నమాట.
ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ముందుగా అనుకోకపోవడం వల్ల రూమ్ని కూడా బు ముందుగానే బుక్ చేసుకోవాలంట. అది మాకు తెలియదు. మేము వెళ్ళి కూడా పెళ్ళైన కొత్తలో ఎప్పుడో వెళ్ళామండి, ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు. రూమ్ని కూడా మనం ఫోన్ చేసి ముందుగానే బుక్ చేసుకోవాలంట. ఇక్కడైతే బాగుంది కదండి, శివలింగం ఎదురుగా నంది, చూడడానికి చాలా బాగుంది కదా. అలా ముందుగా బుక్ చేసుకోవాలంట. మేమైతే బుక్ చేసుకోలేదు. వెళ్ళిన తర్వాత వాళ్ళేమో అన్నీ ఫుల్ అయిపోయినాయి. దానితో సాటర్డే సండే, ఇవాళ శివముక్కోటి కాబట్టి కొంచెం ఎక్కువ మంది ఉన్నారు అని అంటే ఇంకా చాలాసేపు రిక్వెస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఒక రూమ్ అయితే ఇచ్చారనమాట. రూమ్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి మనకి అన్నదానానికి దాతలు ఎవరైనా టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఇస్తే వాళ్ళకి ఒక రూమ్ అయితే కేటాయిస్తారంట. ఇయర్లీ వన్స్ మాత్రమే ఆ రూమ్ని వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా సరే ఇయర్లీ ఒక్కసారి వాళ్ళకే కేటాయిస్తారు ఆ రూమ్ని. అలా అయితే ఉందన్నమాట. అలా డొనేట్ చేసిన వాళ్ళకి స్పెషల్గా ఒక రూమ్ అయితే ఉంచుతారు. ఇయర్లీ వన్స్ వాళ్ళైతే ఎప్పుడైనా వచ్చి ఉండొచ్చు అనమాట. ఇంకా మనం అనుకున్నా కానీ ఇంత మంచి రోజుల్లో దైవ దర్శనం అనేది సాధ్యపడదు. అలాంటిది మాకు శివముక్కోటి రోజు పౌర్ణమి గడియల్లో శివయ్య తండ్రి దర్శనం కలిగింది. నిజంగా మేము నిజంగా చెప్తున్నా, మేము ముందుగా అనుకున్నదైతే కాదు. జస్ట్ ముందు రోజు మా బావ అనుకోవడం, మేము బయలుదేరడం, ఆ రోజు నైటే మేము వెళ్ళిన రోజు నైటే అసలు దర్శనానికి కూడా వెళ్ళిపోయాము. అన్నీ అలా కుదిరేసాయి అన్నమాట. దర్శనాలు కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి శ్రీకృష్ణదేవరాయ చారిటబుల్ ట్రస్ట్ అన్నమాట. మేము అక్కడే రూమ్ తీసుకొని ఉన్నాం. ఇంకా మధ్యాహ్నం ఏం తినలేదు కదా వన్ ఆ టైంకి. ఇంకా పైకి కొండ దగ్గరికి వచ్చిన తర్వాత టిఫినే చేసాం, లంచ్ అవి ఏం చేయలేదు, ఎందుకంటే దర్శనానికి వెళ్ళాలి కాబట్టి టిఫినే చేసామన్నమాట. ఇంక ఇక్కడ దర్శనానికి రెడీ అయితే వెళ్తున్నాము. ఇంకా సాయంత్రం ఈవినింగ్ కాబట్టి చల్లగా ఉండిద్దని మా వాడికి మంకీ క్యాప్ అవన్నీ పెట్టుకొని వెళ్తున్నాం అన్నమాట. కానీ నిజంగా పౌర్ణమి గడియల్లో అసలు నిండు పున్నమి చంద్రుడు, ఆ చంద్రుడు వెన్నెల గుడి మీద అలా పడుతూ అసలు లోపల ఆలయంలో ఆవరణలోకి వెళ్ళిన తర్వాత అయితే విజువల్ చూస్తానికి నిజంగా మాటలు కూడా రావట్లేదు, అంత బాగుందనమాట. కానీ మనకి లోపలికి ఫోన్ అయితే అలౌ లేదు. ఎప్పుడైతే మనం దర్శనం క్యూ లైన్లోకి వెళ్తామో అప్పుడే ఫోన్లు ఏమైనా ఉంటే తీసేయమని చెప్తారు. పక్కన ఒక లాకర్లా ఉంటుంది, అక్కడ వెళ్ళి పెట్టుకోవచ్చు అనమాట. ఫోన్లు కానీ ఇంకా ఏమన్నా మనం తెచ్చిన ఛార్జర్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు. ఇది ఇక్కడ వచ్చేసి మీకు చిన్నది కనిపిస్తుంది కదా, అక్కడ నందీశ్వరుడిది విగ్రహం ఉంది. ఫస్ట్ మాకు అర్థం కాలేదన్నమాట ఎటువైపు temple ఉంది అని చెప్పేసి. ఇక్కడ నందీశ్వరుడి గుడి చూసిన తర్వాత అర్థమైంది, ఓకే నందీశ్వరుడు ఇక్కడ ఉన్నాడంటే ఎదురుగానే శివాలయం ఉంటుంది అని చెప్పేసి. కాకపోతే గుడి మేమున్న దగ్గర కొంచెం దూరంలో ఉంది కాబట్టి నడవాల్సి వచ్చిందనమాట, చాలా దూరం అయితే. ఇంకా ఇలా మొత్తం చూసుకుంటూ వెళ్ళాము. ఇంకా మధ్యలో మనకి ఇటు సైడ్ నందీశ్వరుడి దగ్గర నుంచి శివాలయం వైపుకు వెళ్ళేటప్పుడు మధ్యలో అంకమ్మ తల్లి temple కూడా ఉందన్నమాట. అక్కడ మనం మామూలుగా అయితే వీడియోస్ అవి తీసుకొని ఇస్తారో ఏమో తెలియదు, నేను అడగలేదన్నమాట. అంటే మనకు కూడా కొంచెం తెలుస్తుంది కదా, మెయిన్ మెయిన్ విగ్రహాలని అలా వీడియోస్ అలా తీయకూడదని చెప్పేసి. ఇప్పుడు నాగపడిగలు ఉన్నాయి కదండి, లోపల టెంపుల్లో అమ్మవారు అంకమ్మ తల్లి అమ్మవారు అయితే ఉన్నారనమాట. ఇంకా ఇలా అయితే నామాలు అయితే పెట్టించుకున్నామన్నమాట. అదొక సరదా కదా, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు నామాలు అవి పెట్టించుకుంటే బాగుంటుందని చెప్పేసి పెట్టించుకున్నాము. ఇంకా దర్శనం అక్కడైతే ఫోన్ ఎలవ్ లేదని చెప్పాను కదా, దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. ఎంత బాగా అయిందంటే శివయ్య తండ్రిని చూడగానే కళ్ళమ్మట నీళ్ళు వచ్చే అంత బాగా జరిగిందనమాట. అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత బాగా జరిగింది అనేది.
ఇంకా మేము వెళ్ళింది అయితే ఉచిత దర్శనాలకేనండి. ఉచిత దర్శనాలైనా సరే ఎక్కువ టైం ఏం పట్టలేదు, just one and half hour అలా పట్టిందనమాట.
ఇక దర్శనం అయిపోగానే ఇంకా మా రూమ్కి అయితే వచ్చేసాము. అక్కడే మనకి నైట్ మధ్యాహ్నటప్పుడు భోజనం అయితే పెడతారనమాట. ఇంకా నైట్ భోజనం అయితే చేసేసి వెళ్ళి రూమ్లో పడుకున్నాము. మార్నింగ్ లేవగానే ఇంకా మళ్ళీ రెడీ అయిపోయి అక్కడ చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ చూసేసుకొని వచ్చాము. అవి కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా పార్క్ లాగా భలే ఉంది. ఇక్కడైతే శ్రీకృష్ణదేవరాయలు వారి విగ్రహాన్ని కూడా పెట్టారనమాట. ఇంకా మేము వెళ్ళింది వచ్చేసి పాలధార పంచదార దగ్గరికి ఒకటి, సాక్షి గణపతి temple దగ్గరికి, అలానే శిఖర దర్శనంకి వెళ్ళాము. మేమున్న సత్రం అయితే బాగుంది కదండి. శిఖర దర్శనంతో పాటు అటకేశ్వరం టెంపుల్కి, లలిత అమ్మవారి శక్తిపీఠం దగ్గరికి కూడా వెళ్ళామన్నమాట. సాక్షి గణపతి టెంపుల్లో అయితే వీడియో తీసుకోవడానికి చాలా బాగా అయింది. కానీ ఇంకా అటకేశ్వరం అటువైపు ఏంటంటే కోతులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ కోతులను చూసుకుంటూ వీడియో అనేది ఎక్కువగా తీయలేదు, ఎందుకంటే ఫోన్లు లాక్కుపోవడం, లేకపోతే పిల్లల కోతులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ కరుస్తాయన్న భయం ఎక్కువ ఉంది నాకు. ఇంకా నేనైతే మా బాబుని కూడా మా బావకి అప్పచెప్పేసి సైలెంట్గా తలకాయ ఉంచుకొని వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అంతే వచ్చేసేస్తా ఉన్నాను అనమాట. ఇదివరకు అయితే శిఖర దర్శనానికి టికెట్స్ అయ్యే లేవండి. నవధాన్యాలు కొనుక్కొని నంది మీద ఇలా నందికి కింద వేసేసి ఒక రౌండ్ నందిని తిప్పి శిఖర దర్శనం చేసుకుంటారు. మీలో ఎంతమందికి తెలుసు శిఖర దర్శనం నంది రెండు కొమ్ముల నుంచి అయితే మనం చూసినప్పుడు శివాలయం యొక్క గర్భగుడి పైన ఉంటుంది కదండి త్రిశూలము, అది కనుక కనిపిస్తే ఆరు నెలల్లో చనిపోతారంట. అదంట శిఖర దర్శనము, అంటే మోక్షం కలిగిద్ది. శివయ్య అలా కనిపించిన వాళ్ళని తనలో ఐక్యం చేసుకుంటారంట. శ్రీశైలం వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్ళాలండి. ఎందుకు అంటే మనం అంటే మనం చనిపోయిన తర్వాత యమధర్మరాజు అడుగుతారనమాట, శ్రీశైలం వెళ్ళారా లేదా అని చెప్పేసి. అందుకోసం అని చెప్పి మనం శ్రీశైలం వెళ్ళి స్వామిని దర్శించుకున్న తర్వాత, అమ్మవారిని దర్శించుకున్న తర్వాత సాక్షి గణపతిని కూడా దర్శించుకొని రావాలి. అప్పుడు నమ్ముతారంట వాళ్ళు. ఇదైతే కింద మనకి పాలధార పంచదార వస్తుంది కదా, అక్కడైతే కొంచెం ఇక్కడ కోతులు లేవు కాబట్టి పైన అయితే వీడియో తీశాను, కింద అయితే అసలు ఏం తీయలేదు అనుకోండి. ఇంకా పిల్లలు ఆడుకునేవి, ఇంకా సాలగ్రామాలు అవన్నీ చాలా ఉన్నాయి.
శంఖాలు, గవ్వలు అవి చాలా ఉన్నాయన్నమాట. శ్రీశైలంలో వచ్చేసి ఎక్కువ పిల్లలు ఆడుకునే బొమ్మల కన్నా పూజా సామాగ్రినే ఎక్కువగా ఉన్నాయి. నాకు ఈ జర్నీలో అర్థమైంది ఏంటంటే, చాలామంది మనం అనుకుంటాం కదా మన లేడీస్కే ఓర్పు ఎక్కువ అని చెప్పేసి, కానీ ఇక్కడి నుంచి ఈ కింద రెండు వందల మెట్లు దిగితే కింద మనం పాలధార పంచదార అయితే చూడొచ్చండి. అక్కడ ఒక చిన్న temple కూడా ఉంది, అవి కూడా చూసేసుకొని రావచ్చు. కానీ మనకన్నా మగవాళ్ళకి ఎక్కువ ఓపిక ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు నేనే చెప్తున్నాను, అదంతా తిరిగేటప్పటికి నాకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి రూమ్కి రాగానే. మళ్ళీ మా బావ అయితే రూమ్కి వచ్చి మళ్ళీ లడ్లు తీసుకురావాలని చెప్పి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి లడ్లు అయితే తీసుకొని వచ్చాడనమాట. అప్పుడు అనిపించింది ఏం కాళ్ళు నొప్పులు ఉండవా వీళ్ళకి అని చెప్పేసి. కాకపోతే ఇంటి దగ్గర మనకి ఏం చేసి పెట్టరు. ఇంకా ఇలా అయితే హ్యాపీగా మేము శ్రీశైలం యాత్ర అయితే ఫినిష్ చేసుకొని వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా కొండ దిగేసేస్తున్నామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది ప్రతి దగ్గర కూడా దర్శనం అదంతా. ఇంకా శివముక్కోటి రోజు దర్శనం అయితే మనసుకి చాలా ప్రశాంతతనిచ్చిందనమాట. ఇక్కడైతే కొన్ని క్లిప్స్ మిగిలిపోయినాయి, వాటికైతే మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. ఎవరన్నా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది.